హలో ఫ్రెండ్స్, మీరు ఏదైనా బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారా? సరే, ఓకే. రెడ్ బ్రిక్ అంటే మన మట్టితో తయారు చేసే ఇటుకలు, లైట్ వెయిట్ ఇటుకలు కూడా అంటారు. ప్రస్తుతం ఉన్న మార్కెట్లో రెడ్ బ్రిక్ అంటే మట్టితో తయారు చేసే నార్మల్ సాదా ఇటుకకు అంత మార్కెట్ లేదు. ఆ ఇటుకను కూడా కస్టమర్లు పెట్టుకోవటం తక్కువ చేసేసారు. కాబట్టి ఎక్కువ లైట్ వెయిట్ బ్రిక్కే నడుస్తుంది. లైట్ వెయిట్ బ్రిక్ అంటే కూడా మట్టితో తయారైన ఇటుకలే. అది తయారు చేసుకునే విధానం అవన్నీ మీకు నేను ఇది ఏదో ఒకసారి చెప్తే ఇది ఒక గంట అవుద్ది, అలా కాదు. పార్ట్ పార్ట్గా పార్ట్ పార్ట్గా మీకు ఒక 4-5 వీడియోలలో ఇది పూర్తి అవగాహనతో చెప్తా మీకు. లేదు ఏదో ఒక వీడియోలో టక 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 అర్థం కాకుండా చెప్పేస్తే అది కరెక్ట్ కాదు. కాబట్టి మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తా. నా ఛానల్ ఏమన్నా కానీ మీరు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసేటి మొత్తం మీకు కంటిన్యూగా వస్తాయి. ఏదో చూసి ఇడిచిపెట్టేస్తే నేను నెక్స్ట్ ఏం చెప్పాలను మీకు ఆ వీడియో రాదు, అర్థం కాదు. ఓకే, thank you. Start చేద్దాం. ఫస్ట్ ఒక 4 ఎకర్స్ ల్యాండ్ తీసుకోండి. 4 ఎకరాలు ల్యాండ్ తీసుకోవాలి. అంటే ల్యాండ్ ఓన్గా ఉన్న వాళ్ళకైతే ఓకే, లేకపోతే ఎవరైనా లీజుకు తీసుకోవచ్చు. ఎకరం 10,000 15,000 విత్ బోర్ తోటి తీసుకోవాలి. ఈ ల్యాండ్ కూడా ఇలా స్క్వేర్ ఉండేది తీసుకోవాలి. ఇట్లా మూలలు మూలలు ఇట్లా ఇట్లా మూలలు మూలలు ఉంటే తీసుకుంటే మనకు ల్యాండ్కి లీజ్ ఇస్తాం కానీ మనకు ఆ ల్యాండ్ ఉపయోగపడదు. సెకండ్, ఇటుకకు అవసరమయ్యే మట్టి. మట్టి మనము రేపు ఇటుక బట్టలు స్టార్ట్ చేద్దామని చెప్పిన ఆలోచన మీకు ఉన్నప్పుడు ఫస్ట్ మట్టిని ఎంచుకోవాలి. మట్టి ఎక్కడైనా చెరువు దగ్గరలో చూసుకొని అక్కడ ఇటుక బట్టలు పెట్టుకుంటే చాలా బెస్ట్. ఎందుకంటే మట్టి ట్రాన్స్పోర్ట్ చేయడం అనేది చాలా ఖర్చుతోటి కూడుకున్న పని. కాబట్టి చెరువుకు దగ్గరలో, చెరువుకు ఒక 5 కిలోమీటర్లు 4 కిలోమీటర్ల దూరంలో ల్యాండ్ తీసుకొని అక్కడ బట్టీలు పెట్టుకోవడం చాలా మంచి పని. మట్టి ఒక టిప్ప ఒక లారీ అంటే 10 టైర్ల లారీకి వచ్చేసి ఒక 7,000 ఇటుక తయారవటం అవుద్ది. మూడవది బూడిది. అదేనండి మన ఉప్పుడు బియ్యం రైస్ మిల్లల్లో దొరుకుతుంది కదా బూడిది, ఆ బూడిది రైస్ మిల్లల్లో దొరికే బాయిల్డ్ అయిన బూడిది. అది ఒక లక్షకు వచ్చేసి మీకు దగ్గర దగ్గర దాంట్లో మిక్స్ చేయడానికి, ఆ ఫినిషింగ్కి లేబరు వర్క్ చేసేదానికి, దానికి దగ్గర ఒక లక్షకు వచ్చేసి మీకు ఒక 4 ట్రాక్టర్లు సైడ్ ఇట్లా పట్టలు కట్టుకొని తెచ్చుకుంటే ఒక 3 నుంచి 4 ట్రాక్టర్లు ఒక లక్షకి పడుతుంది. నాలుగోది మట్టి కలపటానికి కుండీలు తయారు చేసుకోవాలి. మనం కుండీలు ఏర్పాటు చేసుకోవాలి. మన భూమిని బట్టి, భూమి ఎట్లా ఉందో చూసుకొని ఒక సైడు ఒక భాగంలో మనము కుండీలు వర్క్ నడిచేటట్టు చూసుకోవాలి. కుండీలు కూడా కుండీ కడితే ఇటు సైడ్ ఇటు సైడు లేబర్ వర్క్ చేసేటట్టు ఉండాలి. అట్లా ఒక రెండు కుండీలు అట్లా కట్టుకొని ఒక సైడు మట్టి పోసుకోవడానికి స్థలం విడిచిపెట్టుకోవాలి. ఒక సైడు బూడిదికి ఇంకా ప్లేయాష్ కూడా వస్తుంది. ప్లేయాష్ ఒక సైడు ఇట్లా జాగా విడిచిపెట్టుకోవాలి ఒక సైడ్కి. ఎందుకంటే రేపు ఫ్యూచర్లో మీరు ఇంప్రూవ్ అయ్యి బాగా అయిన తర్వాత ఇంకా కుండీలు ఎక్స్టెన్షన్ చేసుకోవాలనుకుంటే పక్క ల్యాండ్ లీజ్ తీసుకుంటే అక్కడ మెటీరియల్ పోసుకొని మళ్ళీ కుండీలో పోసుకుంటే అప్పుడు తెచ్చుకోవచ్చు. Fifth, fly ash. Fly ash అంటే ఏమో కాదు, అది మన పవర్ ప్లాంట్లలో మన బొగ్గు ఉంటుంది కదా, సింగరేణి బొగ్గు. బొగ్గు కాలిపోయిన తర్వాత వచ్చే బూడిదే ఫ్లై యాష్ అంటారు. మళ్ళీ మనకు స్టీల్ ఫ్యాక్టరీలలో ఇప్పుడు స్టీల్ తయారవుద్ది కదా, స్టీల్ ఫ్యాక్టరీలలో కూడా దొరుకుద్ది అది ఫ్లై యాష్. అది వచ్చేసి మీకు లక్షకు వచ్చేసి ఒక 40 టన్నులు 50 టన్నుల వరకు పడుతుంది. ఆరో సెక్షన్ ట్రాక్టర్స్. ట్రాక్టర్ మీకు మట్టి కలపటానికి ఒక ట్రాక్టర్ కావాలి. బూడిది మన వరి పొట్టు అంటది కదా, వరి పొట్టు ఇవి తోలుకోవటానికి ఒక ట్రాక్టర్. ఇటుకలు తయారైన తర్వాత ట్రాన్స్పోర్ట్కి ఒక ట్రాక్టర్. లేదు మేము రెండు ట్రాక్టర్లతో అడ్జస్ట్మెంట్ చేసుకుంటామంటే కూడా చేసుకోవచ్చు రెండు ట్రాక్టర్లు. కానీ మూడు ట్రాక్టర్లు ఉండటం చాలా మంచి పని. ఒకటి ట్రాలీ లేకుండా ఓన్లీ మట్టి తొక్కటానికి, రెండు ట్రాక్టర్లు ట్రాలీతో తీసుకోవాలి. ఇవి ఎలాంటి ట్రాక్టర్లు తీసుకోవాలి, కొత్తవి తీసుకోవాలన్నా పాతవి తీసుకోవాలనేది నేను తర్వాత చెప్తాను మీకు. ఇకపోతే 7 లేబర్. ఒకటి మహారాష్ట్ర లేబర్ దొరుకుతారు. మహారాష్ట్రలో మనం ముఖ్యడు ఏరియా ఆదిలాబాద్ దాటిన తర్వాత ఆ ప్రాంతాలు. రెండవది ఒరిస్సా, మూడవది ఛత్తీస్గఢ్, నాలుగవది ఆంధ్ర. దీంట్లో ఉన్న ట్రిక్కు మెయిన్ ప్రాబ్లం లేబర్ని మెయింటైన్ చేసుడు. దీంట్లో సక్సెస్ అయిన వాళ్ళకి ఇటుక బట్టీలలో తిరిగి ఉండదు. అది ఒక అద్భుతమైన బిజినెస్ అని చెప్పొచ్చు. ఇది మెయిన్ థింక్. ఇది ఈ పార్ట్ ఒకటి మనం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి లేబర్ని ఎంచుకోవటంలో. ఏవోతే లేబర్ మీద కోప్పడొద్దు, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
ఎయిత్, మనం ఇటుక బట్టీలు పెట్టాలి అనుకున్నప్పుడు ఫస్ట్ అంటే 2024-25 సీజన్లో పెట్టాలని చెప్పని అనుకున్నప్పుడు మీరు అంటే ఈ 2024లోనే March, April, May, June, July ఈ ప్రాంతంలోనే మీరు చెరువులో మట్టి చూసుకోవాలి. మంచి మట్టి చూసుకోండి. దాంట్లో చున్నపు రాయి అని చెప్పని ఉంటుంది, మన గొలికి రాయి లాగా చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి. ఆ రాయితోటి సర్వనాశనం అయిపోతుంది ఇటుక బట్టి మొత్తం. ఆ రాయి లేకుండా జాగ్రత్తగా చూసుకొని మట్టి ఎంచుకొని ఆ మట్టిని జూన్ 15th నుంచి 15వ తేదీ నుంచి వర్షాలు స్టార్ట్ అవుతాయి. ఆ లోపే మట్టి తరలించుకోవాలి మన స్థలంలోకి. నెక్స్ట్ జూలై నుంచి బూడిద తరలించుకోవాలి. లేబర్ని ఒరిస్సా నుంచి కానీ మహారాష్ట్ర నుంచి, ఒరిస్సా లేబరే మనకు బూడిద అవి ట్రాన్స్పోర్ట్ చేస్తారు. ఇవి రెండు. ఇకపోతే ప్లయాష్ తెలంగాణలో పెట్టుకున్న వాళ్ళకి ఇటు రామగుండం ఇటు ఉంది, అటు ఆంధ్రాలో పెట్టుకున్న వాళ్ళకి మన కడప జిల్లా ఏరియాలో ఉంది. ప్లయాష్ కూడా డంపు చేసుకోవాలి. ఓకే, ఇక నెక్స్ట్ ఏ విధంగా ముందుకు పోవాలి? ఫస్ట్ పాయింట్, మనము మట్టి మిక్సింగ్ చేసుకోవటానికి, మిక్సింగ్ కోసం ఒక కుండీ ఏర్పాటు చేసుకోవాలి. ఆ కుండీ ఎలాగంటే పొడవు మీరు ఎంత పెట్టుకున్నా ఏం కాదు మీ స్థలాన్ని బట్టి, కానీ వెడల్పు 22 ఫీట్లే వెడల్పు ఉండాలి. ఎందుకంటే మీరు ఎక్కువ వెడల్పు పెట్టుకున్నారనుకో, ఇక్కడ కూర్చొని ఇటుక చేసేవాళ్ళు ఒరిస్సా లేబర్ ఉంటారు. మహారాష్ట్ర వాళ్ళు అయితేనేమో బండ్ల మీద తీసుకెళ్తారు బయట. సపోజ్ ఒరిస్సా వాళ్ళకి ఇది ఆల్ ఇన్ వన్, అందరికి పనిచేసేది ఇది. కాబట్టి ఈ కుండీలు అనేటి వెడల్పు చాలా తక్కువ చేసుకోవాలి. తక్కువ చేసుకొని అది కూడా ల్యాండ్, మన భూమి ఉంటుంది కదా, భూమికి గుంత తీసుకోవద్దు, డెప్త్ లోపలికి తీసుకోవద్దు అస్సలకి. తీసుకోకుండా మన భూమి లెవెల్ ఈ కింద సీసీ కానీ మీరు రాళ్ళు ఐడర్లు అంటారు, లేకపోతే ఏమన్నా కానీ అవి పలకరాళ్ళు ఆగవండి. సీసీ ఏదైనా వేసుకుంటప్పుడు కేవలం ఆ రాయి కానీ సీసీ కానీ వేసుకునేటిదే భూమిలోకి పోవాలి, మిగతాది మొత్తము భూమి మీదకే ఉండాలి. రౌండ్ సీసీ వేయాలంటే ఖర్చు బాగా అవుద్ది కాబట్టి ఈ సీసీ కూడా మ్యాక్సిమంగా 6 ఇంచులు వేసుకోవాలి. మీరు సైడు వాల్ పెట్టుకోండి. ఎక్కడన్నా మీరు ఇటుక బట్టలు పెట్టాలనుకున్నప్పుడు సైడ్కి ఏమన్నా కానీ మీకు ఫస్ట్ తయారైనప్పుడు ఇటుక కానీ లేకపోతే సిమెంట్ బ్రిక్ కానీ లేదు మేము తర్వాత పెట్టుకుంటాం గోడ అని చెప్పని అనుకున్నప్పుడు దీనికి సైడ్ ఒక కట్టలాగా మట్టి ఇట్లా కట్టలాగా పోసుకోండి. అయితే మీకు ఈ 22 ఫీట్ వెడల్పు ఉంటే ఇటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి మట్టి అనేది పారలతో తీసుకొని ఇక్కడ వేసుకోవడానికి మీకు బాగా దగ్గరగా ఉంటుంది. లేబర్కి వాళ్ళు వర్క్ చేసే వాళ్ళకి కూడా సింపుల్గా ఉంటుంది, తొందరగా అయిపోతుంది అది. కాబట్టి ఈ విధంగా చూసుకోవాలి. ఇకపోతే ఇటొక 70 ఫీట్లు ఇటు సైడు, అటొక 70 ఫీట్లు ఇటుక తయారు చేసుకోవటానికి, ఇటుక చేసుకోవటానికి మనకి స్థలం ఒక 70 ఫీట్లు ఇటు 70 ఫీట్లు ఇటు కుండి కుండే విధంగా చూసుకోవాలి. సరే, వీడియో లెంత్ బాగా అయిపోతుందండి, ప్లీజ్ దయచేసి ఏమనుకోవద్దు, ఇంకొక వీడియోలో చేస్తా. దయచేసి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను నెక్స్ట్ చేసే వీడియో మీకు కంటిన్యూగా వస్తుంది, చూడండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి, కామెంట్ చేసి నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఓకే.